రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గచ్చిబౌలిలో ఉన్న క్యూబ్ ఇన్ ఓయో రెస్టారెంట్ ముందల ఉన్నాం. ఈ లాడ్జ్కు సంబంధించి ఇందులో ఒక యువతి ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే నల్లగొండలో బ్యూటీషియన్గా పనిచేస్తూ నల్లగొండలో నివాసం ఉంటున్న అనూష అనే వివాహితురాలు, ఇరవై ఆరు సంవత్సరాల యువతి, తను భర్తతో కొద్ది కాలంగా వివాదాల నేపథ్యంలో తను తల్లిదండ్రుల వద్దే నల్లగొండలో ఉంటుంది. సరే, ఈ ఈ ఈ క్రమంలోనే కుటుంబంలో ఉన్న కలహాలు కావచ్చు, తను ఈ నెల ఇరవై రెండున రాయదుర్గం పిఎస్ పరిధిలో గచ్చిబౌలిలో ఉన్న ఈ క్యూబిన్ హోటల్ ఓయో రూమ్కి సంబంధించిన హోటల్ ఇది. ఈ హోటల్లోనే తను ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఇంట్లో మొత్తం కూడా తన స్నేహితుల ఇండ్లకు తన స్నేహితులను కలిసేందుకు తమ స్నేహితుల వద్దకు వెళ్తున్నానని ఇంట్లో చెప్పి తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఆ రోజు ఇరవై రెండున సాయంత్రం ఈ ఈ హోటల్లో ఓయో రూమ్ తీసుకుంది. అయితే ఈ రూమ్ తీసుకొని ఇందులోనే ఫ్యాన్కి ఊరేసుకొని ఆత్మహత్యకు పాల్పడినట్లుగా మనకైతే ప్రాథమికంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అదే రోజు ఇరవై రెండవ తేదీన బ్యూటీషియన్గా పనిచేస్తున్న అనూష ఆ స్నేహితుల ఇంట్లోకి వెళ్తున్నా అని చెప్పి ఇంటికి తిరిగి రాకపోవడంతో రాత్రంతా తనకు ఫోన్లు చేసినప్పటికీ కూడా ఎలాంటి సమాచారం లేకపోవడం, ఫోన్లు ఎత్తకపోవడంతో తల్లిదండ్రులకు అనుమానం వచ్చి రాయదుర్గం పోలీసులను ఆశ్రయించిన నేపథ్యంలో ఇక్కడ క్యూబిన్ ఓయో రెస్టారెంట్ లాడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడున్న స్టాఫ్ ఆ యొక్క ఫ్లోర్కి వెళ్ళి తన రూమ్లో చూస్తే అమ్మాయి బయటకు వస్తలేదని చూసిన నేపథ్యంలో తను అప్పటికే హ్యాంగింగ్ చేసుకొని ఆత్మహత్యకు పాల్పడినట్లుగా వీళ్ళు పోలీసులకు సమాచారం అందించడంతో ఆ విషయం బయటకు వచ్చింది. అయితే దాదాపు ఇరవై రెండున సాయంత్రం అంటే ఇరవై రెండున రాత్రి జరిగిన ఈ ఘటన ఇప్పటి వరకు అది బయటికి రాకుండా ఉన్న నేపథ్యంలోనే చాలా అనుమానాలకు తావిస్తుంది. ఓవైపు కుటుంబ సభ్యులు కూడా అంటే తండ్రితో అంటే భర్తతోటి కొంత కుటుంబ కలహాలు ఉన్న నేపథ్యంలోనే తల్లిదండ్రుల వద్ద ఉంటున్న తను ప్రతిరోజు బ్యూటీషియన్గా తన పనులు తను చేసుకుంటూ ఎంతో సరదాగా ఉండే తను ఒక్కసారిగా ఓయో రూమ్కి రావాల్సిన అవసరం ఏంటి, ఇక్కడ ఒక్కతే హ్యాంగింగ్ చేసుకొని చనిపోయేంత ఇదేంటని అనేక అనుమానాలు వ్యక్తం చేశారు తల్లిదండ్రులు. ఈ క్రమంలోనే పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇక్కడ దీనిపైన కేసు నమోదు చేసుకొని పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అనూష ఈ ఇరవై రెండున సాయంత్రం ఒక్కతే ఇక్కడికి వచ్చిందా, ఆ ఎవరెవరు వచ్చిర్రు అని మనం తను ఐడి ప్రూఫ్ సేమ్ ఇచ్చింది అని చెప్పి చూ వాళ్ళని అడిగే నేపథ్యంలోనే ఆ లాడ్జ్కు సంబంధించిన నిర్వాహకులు మన అంటే ఎవరైతే సుమన్ టీవీ కెమెరామెన్ కావచ్చు, నేను ఇక్కడ వాళ్ళని డీటెయిల్స్ అడుగుతున్న నేపథ్యంలోనే రిపోర్టర్గా నన్ను కూడా వాళ్ళు బయటికి పంపించేసి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉంది, మీకేంటి అవసరం, మా మా హోటల్ని ఎందుకు మీరు బ్లేమ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు బయటికి పంపించి గేట్లు వేసుకున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే నిజానికి అనూష ఒక్కతే ఇక్కడికి వచ్చిందా, ఆ రోజు సాయంత్రం తనతో పాటు ఇంకెవరైనా వచ్చారా? ఇది మనం వ్యక్తం చేసే అనుమానం కాదు, వారి కుటుంబ సభ్యులే ఫిర్యాదులో రాయదుర్గం పిఎస్లోనే వాళ్ళ అనుమానాలు వ్యక్తం చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండాల్సిన తను లాడ్జ్కి వచ్చి ఊరేసుకోవాల్సిన అవసరం ఏముందని చెప్పి వారి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకే పోలీసులు ఆ సస్పెక్టెడ్ కేసుగా దాన్ని నమోదు చేసుకున్నారు. అయితే సో ఇక్కడికి ఒక్కటే వచ్చింది, ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు ఈ యొక్క ఓయో క్యూబిన్ ఓయో హోటల్కి సంబంధించి సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సో ఇందులో వాళ్ళు ఏమైనా చూసి ఏమైనా సమాచారం ఇస్తారేమో అని చెప్పి వాళ్ళని అడిగే ప్రయత్నం చేసిన క్రమంలోనే వాళ్ళు సుమన్ టీవీ స్టాఫ్ని రిపోర్టర్గా అదేవిధంగా కెమెరామెన్ని కూడా బయటికి పంపించేసి గేట్లు వేసుకున్న పరిస్థితి. రెండు వైపులా కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇదంతా కూడా గచ్చిబౌలి ఏరియా, ఇదంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్న ప్రదేశం. ప్రతి ఇంటి ముందు అన్నీ కూడా కెమెరాలే ఉన్నాయి. ఆ ఆపోజిట్లో కూడా కెమెరాలు ఉన్నాయి, ఇక్కడ కూడా కెమెరాలు ఉన్నాయి. అంటే సీసీ ఫుటేజ్లు వీరేమైనా చూసారా? అనూష వచ్చేటప్పుడు ఒకతే వచ్చిందా, ఇంకెవరన్నా ఇద్దరు కలిసి వచ్చారా, ఇంకెవరైనా తీసుకొచ్చిందా, వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పింది, ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా లేదంటే అనే కోణంలో వాళ్ళను, అంటే ఐడి ప్రూఫ్స్ పెడతారు కదా, రూమ్కి వచ్చినప్పుడు ఒకతే వచ్చిందా, ఏ టైంకి వచ్చింది అనే విషయాలు అడుగుదామని ప్రయత్నిస్తే కూడా లాడ్జ్ నిర్వాహకులు బయటికి పంపించిన పరిస్థితి మీ మనకు ఎక్స్క్లూజివ్గా మనం లోపలికి వెళ్ళి అడుగుతున్న పరిస్థితిలోనే వాళ్ళు బయటికి పంపించేసి గేట్ క్లోజ్ చేసుకున్న పరిస్థితి. అయితే నిజానికి ఇందులో వారి తల్లిదండ్రులు కూడా ఓ రకంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓవైపు భర్తతో వివాదాలు ఉన్న నేపథ్యంలోనే తను ఒంటరిగా తల్లిదండ్రుల దగ్గర ఉంటూ బ్యూటిషియన్గా పనిచేస్తుంది. అయితే ఈ క్రమంలో ప్రతిరోజు తను తన డ్యూటీ చేసుకొని వచ్చే తను ఒక్కసారిగా ఫ్రెండ్స్ని కలిసేందుకు వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నా అని చెప్పి బయటికి రావడం, అట్ the same time ఆ రోజు నైట్ అంతా కూడా ఫోన్లు చేసే తల్లిదండ్రులు ఎంత ఆందోళన చెందారనేది మనకు అర్థమవుతుంది. ఆ రోజు నైట్ మొత్తం కూడా ఫోన్ రింగ్ అవుతుంది కానీ అనూష ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వాళ్ళకు అనుమానం వచ్చి వెంటనే రాయదుర్గం పిఎస్లో ఆ కంప్లైంట్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనిపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా ఈ సంఘటన జరిగి ఇరవై రెండో తారీఖు నుంచి, అంటే ఈ రోజు వరకు నాలుగు రోజులు గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఏదైనా సమాధానం చెప్తానికి లాడ్జ్ నిర్వాహకులు కొంత ముందుకు రాకపోవడం, మీడియా వస్తే బయటికి పంపించి తరిమి తరిమేయటం, గెంటేయటం, గెంటేసి గేట్లు క్లోజ్ చేసుకోవడం పట్ల కూడా కొన్ని అనుమానాలు తావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపైన పోలీసులు ఫర్దర్గా కేసు నమోదు చేసుకొని అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అనూష మరణానికి గల కారణాలను కూడా అన్వేషిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఇక్కడికి వచ్చి పోలీసులు క్లూస్ టీమ్స్ ఆ డెడ్ బాడీని ఉస్మానియా మార్చురికి తరలించడమే కాకుండా దీనిపైన అనేక సార్లు ఒకటికి రెండు సార్లు ఇప్పటికే ఇక్కడికి వచ్చి దీని నిర్వాహకులు కావచ్చు, ఇక్కడ ఉండే స్టాఫ్ కావచ్చు, ఇక్కడ ఉండే ఏదైతే రిసెప్షన్లో ఉండే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసినట్లుగా తెలుస్తుంది. తను ఏం ఐడి ప్రూఫ్స్ పెట్టింది, ఒక్కతే వచ్చిందా, ఇంకెవరెవరు వచ్చారు అనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఉంది. వాళ్ళు కూడా ఈరోజు రేపు వివరాలను అయితే బయటికి వెల్లడించే పరిస్థితి అయితే ఉంది. కానీ ప్రస్తుతం ఆ యొక్క కుటుంబం కావచ్చు, ఒక్కసారిగా లాడ్జ్కి వచ్చి యువతి కుటుంబ కలహాలు ఉన్న నేపథ్యంలో కుటుంబ కలహాలైనా కారణం, లేదంటే ఇంకా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నగేష్తో ప్రేమ్, సుమన్ టీవీ, రాయదుర్గం నుంచి.